ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి మహాసభలో నాయకులందరూ మోడీ గారిని పొగుడుతూ ఉంటే, ముఖ్యంగా అధికార పార్టీ పెద్దలు కూడా మోడీ నామ జపం చేస్తూ ఉంటే, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఈయన మాత్రం చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే ఆశ్చర్యం వ్యక్తమైంది. నిజంగా ప్రజలు కూడా విస్తుపోయారు. ఒక విధంగా నరేంద్ర మోడీ గారు కూడా విస్తుపోయి ఉంటారు ఈయన మాటలకి. ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే, గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నడిపితే, రెండు వేల ఇరవై నాలుగులో అధికారం లేకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా అప్పు చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాడు. ఇది కదా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని సిగ్గు ఎగ్గు లేకుండా వేలాది మంది ప్రజల సమక్షంలో చెప్పడంతో బిత్తరపోయిన ప్రజలు.